అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha iQ. రాష్ట్ర ప్రజలకు T D P chief C M Chandrababu Naidu గారు గుడ్ న్యూస్ చెప్పారు. అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై ఇవాళ ఆయన కీలక ప్రకటన చేశారు. ఈ దీపావళి నుండి free gas cylinder స్కీమ్ను అమలు చేస్తామని ప్రకటించారు. దీపావళి పండగ రోజున అర్హులకు తొలి ఉచిత సిలిండర్ అందిస్తామని అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా పేదలకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తామని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఇవాళ ఏపీ కేబినెట్ భేటీ అయ్యింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలకు మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇందులో భాగంగానే ఉచిత గ్యాస్ సిలిండర్ స్కీమ్ అమలు చేసేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో నవంబర్ నుండి ప్రభుత్వం అర్హులకు ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయనుంది. ఈ ఏడాది మేలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అఖండ విజయం సాధించిన విషయం తెలిసిందే. భారీ మెజార్టీతో పవర్లోకి వచ్చిన కూటమి ఎన్నికల హామీల అమలుపై పెట్టింది. ఇందులో భాగంగానే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అమలుపై ఇవాళ ప్రకటన వెలువడింది. మరి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడంపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.